Gopi Jana Vallabha Giridhari Yashodanandana Vraja Janaranjana Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Bihari Gopi Jana Vallabha Girivaradhari Gopi Jana Vallabha Girivaradhari Yashodanandana Vraja Janaranjana Yashodanandana Vraja Janaranjana Yamuna Tira Vanachari Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Bihari Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Om Vishnupad Paramahamsa Parivrajakaacharya Ashtottara Shata Shri Srimad Abhay Charanaravinda Bhakti Vedanta Swami Prabhupada ki jai. Srimad Bhagavatam ki jai. Ananta Koti Vaishnava ki jai. Shri Narada Muni ki jai. Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం అధ్యాయం ఐదు, అధ్యాయం పేరు నారదముని ద్వారా వ్యాసదేవుని భాగవతోపదేశం, శ్లోకం ఇరవై తొమ్మిది. తస్య తస్యైవ మేనురక్తస్య ప్రసిద్ధ్యస్య హైతనసః శ్రద్ధధానస్య బాలస్య ధాంతస్యానుచరస్య చ. భావము భాష్యం ఇచ్చినది అభయచరణారవింద భక్తి వేదాంతం ప్రభుపాద వారు. ఆ మునుల ఎడ నేను మిగులు అనురక్తుడనై ఉంటిని. మృదు స్వభావుడనైన నా సర్వపాపముల నుండి వారి సేవయందు సంపూర్ణముగా నశించినది. హృదయమునందు నేను వారి ఎడ దృఢమైన విశ్వాసమును కలిగి ఉంటిని. ఇంద్రియములను నిగ్రహించి వారి ఉపదేశం నేను దేహముతోనూ మనస్సుతోనూ ఖచ్చితముగా పాటించి తిని. భాష్యం: శుద్ధ భక్తుని యొక్క దివ్య స్థితికి చేరగోరువాడు కలిగి ఉండవలసిన అత్యంత అవసరమైన యోగ్యతలు ఇవే. అటువంటి వాడు శుద్ధ భక్తుల సాంగత్యమును సదా అభిలషించవలెను. కుహనా భక్తులచే అతడెన్నడను తప్పుదారి పట్టరాదు. నిష్కపటత్వము సరళత్వమును కలిగి ఉండి శుద్ధ భక్తుల ఉపదేశములను గ్రహించిన గ్రహించువాడై ఉండవలెను. శుద్ధ భక్తుడైన వాడు శ్రీకృష్ణ భగవానికి సంపూర్ణంగా శరణాగతుడైనట్టి దివ్యాత్ముడు. శ్రీకృష్ణుడే దివ్య యజమాని అని, ఇతరులందరూ ఆ దేవదేవుని సేవకులేని అతడు సంపూర్ణంగా నెరిగి ఉండును. అటువంటి శుద్ధ భక్తుల సాంగత్యం చేతనే దుస్సాంగత్యం వలన కలిగిన కలిగేడి సమస్త పాపమును మనుజుడు నశింపచేసుకొనగలడు. కనుకనే భక్తి అందలి ఆరంభ దశలో ఉన్నవారు శుద్ధ భక్తులను సేవించవలను. నమ్రతను కలిగి వారి ఉపదేశం ఖచ్చితంగా అనుసరించవలను. ప్రస్తుత జన్మమునందే జయమును సాధించుటకు కృతనిశ్చయుడైన కృతనిశ్చయుడైన భక్తుని లక్షణములివే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపకథామయం దదాతి స్వాపదాంతికం. వందేయం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. ముఖాంకరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుందినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం.
సో ఇక్కడ శ్రీల ప్రభుపాద వారు ఈ భాష్యంలో వివరిస్తున్నారు. అంటే ఈ యొక్క శ్లోకం యొక్క అనువాదంలో శుకదేవ గోస్వామి చెప్తున్నారు, అంటే నారదముని వివరిస్తున్నారు వ్యాసదేవునికి, నేను ఇక్కడ ఈ యొక్క మహాత్ముల యొక్క సేవలో అనురక్తుడనై ఉన్నాను. సో వారి యొక్క సేవ వల్ల సర్వ పాపములను సర్వపాపములు నా నుండి నశించినవి, సంపూర్ణంగా నశించినవి. నా యొక్క హృదయం నందు వారి ఎడ నాకు పూర్తి విశ్వాసం కలిగినాను నేను. అందువల్ల వారి యొక్క ఉపదేశాలను నేను ఆచరిస్తూ నా యొక్క ఇంద్రియాలను నిగ్రహించి నేను వారి యొక్క ఈ యొక్క ఇంద్రియాలను నిగ్రహించి వారి యొక్క ఉపదేశాలను దేహంతోనూ మనసుతోనూ ఖచ్చితంగా పాటించి తిని అని చెప్తున్నారు ఇక్కడ నారదముని. సో ఇక్కడ ముఖ్యంగా మహాత్ముల యొక్క సాంగత్యం తీసుకోవడం అంటే వాళ్ళ యొక్క ఆదేశాలను ఆచరించడం, వాళ్ళ యొక్క ఉపదేశాలను, ఆదేశాలను, సూచనలను, మార్గదర్శకత్వాన్ని ఖచ్చితంగా పాటించడం. ఖచ్చితం అనేటువంటి విషయం చాలా ముఖ్యమైనటువంటిది ఇక్కడ. అంటే మనకు నచ్చితే చేయం చేయడం, నచ్చకుంటే వదిలివేయడం, అలా కాదు, ఖచ్చితంగా. సరే కొంచెం మనం లిబరల్గా కొంచెం వదిలేయచ్చు, కొంచెం పాటిద్దాం, కొంచెం వదిలేస్తాం, అలా కాదు. శ్రీల ప్రభుపాద వారి యొక్క విషయాన్ని మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి చెప్తూ ఉంటారు. మనం ఆధ్యాత్మిక గురువు యొక్క ఆదేశాలను ఖచ్చితంగా మనం పాటించాలి. ఆ ఖచ్చితమైనటువంటి విషయం చాలా ముఖ్యం. చాలామంది నామమాత్మ నామమాత్ర ఆధ్యాత్మిక గురువుల దగ్గరికి వెళ్తారు, వాళ్ళ దగ్గర ఎట్లాంటి నియమాలు ఉండవు పాటించడానికి. ఎందుకంటే ప్రజలకు ఈ యొక్క నియమాలను పాటించడం, ఉపదేశాలను పాటించడం వాళ్ళకి ఇష్టం ఉండదు. సాధువుల నుంచి వాళ్ళు ఆశీర్వాదం కావాలనుకుంటారు, సాధువుల నుంచి బ్లెస్సింగ్స్ అడుగుతూ ఉంటారు. కానీ ముఖ్యంగా సాధువుల యొక్క ఆశీర్వాదం ఎలా వస్తుందంటే వాళ్ళ యొక్క ఆదేశాలను పాటించడం. ఎవరైతే ఈ యొక్క దొంగ మహాత్ములు ఉంటారో, అంటే నామమాత్రంగా కపటమైనటువంటి మహాత్ములు ఉంటారో, వాళ్ళ యొక్క శిష్యులకు ఆదేశాలను ఇవ్వరు ఎక్కువగా. ఎందుకంటే ఈ ఆదేశాలను ఇస్తే ఈ నియమ నిబంధనలు పాటించడానికి ఆసక్తి తక్కువ మందికి ఉంటుంది. అందువల్ల ఎక్కువ మంది వాళ్ళ యొక్క అనుచరులు అవ్వరు, వాళ్ళు ఎవరు ఆచరించడానికి రారు. సో అందువల్ల వాళ్ళు ఎక్కువగా నియమ నిబంధనలు చెప్పరు. కానీ ఇక్కడ మన పరంపరలో ఆచార్యులందరూ కూడా వైష్ణవ పరంపరలో ఈ యొక్క నియమ నిబంధనలు పాటించడం చాలా ముఖ్యం. మనస వాచ కర్మన నియమ నిబంధనలు పాటించకుండా మనం ఆధ్యాత్మికత పురోగతిని మనం సాధించలేం. వాటిని ఖచ్చితంగా పాటించాలి. ఉదాహరణకు శ్రీల ప్రభుపాద చెప్తే పదహారు మాలలు అంటే ఎవరైతే దీక్షను స్వీకరించారో తప్పకుండా వాళ్ళు తీసుకోవడం, జపం చేయడం, దీక్షను స్వీకరించిన తర్వాత తప్పకుండా ఆ యొక్క పదహారు మాలను జపం చేయడం, అండ్ ప్రతిరోజు శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయడం, ప్రతిరోజు మంగళారతిని హాజరవ్వడం, ప్రతిరోజు భాగవతాన్ని భగవద్గీతని ప్రవచనాన్ని వినడం, ప్రతిదినం దైనందిక కార్యక్రమాలు ఇచ్చారు. ఎవరైతే మందిరంలో ఉంటారో ఆ మందిరం లేని వాళ్ళకు కూడా కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. నాలుగు నియమాలు ఆచరించడం, పదహారు మాలలు జపం చేయడం, ఇంట్లో కూడా మంగళారతి చేసుకోవచ్చు, ప్రతిరోజు భాగవతం వినొచ్చు వీలైతే, ప్రతి కనీసం భాగవత పఠనం ప్రతిరోజు వీలవుతుంది, నిత్యం భాగవత సేవయ. సో ఈ విధంగా మహాత్ముల యొక్క కృప, మహాత్ముల యొక్క సేవ, వాణి సేవ, వపు సేవ, రెండు రకాలైనటువంటి. వాణి సేవ అంటే వాళ్ళు చెప్పినటువంటిది ఆచరించడం కూడా అది కూడా సేవ. వపు సేవ అంటే వాళ్ళ శరీరానికి సేవ చేయడం. ఇక్కడ నారదముని రెండు చేశారు. ఆ భక్తి వేదాంతులకు వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ యొక్క అన్నీ కూడా సేవ చేశారు ఆయన. అదేవిధంగా కాకుండా ఆయన యొక్క ఆదేశాలను కూడా వాళ్ళని పాటించాడు. మనస వాచ కర్మన తూచ తప్పకుండా కఠినంగా ఖచ్చితంగా ఆయన పాటించారు. మహాత్ముల సేవ అంటే ఓకే, వాళ్ళ శరీరానికి మసాజ్ చేయడం, వాళ్ళకు బట్టలు ఉతకడం, వాళ్ళకు వండి వేయించడం, వాళ్ళ ప్రసాదాన్ని ఇవ్వడం, చాలా సేవలు ఉండొచ్చు. కానీ ముఖ్యంగా వాణి సేవ కంటే, వపు సేవ కంటే వాణి సేవ చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఇక్కడ శ్రీల ప్రభుపాద చెప్తారు, ఎంతోమంది నా యొక్క గురు సోదరులు ఉన్నారు, నా యొక్క గురువు వారు, నాకు అంతగా ఎక్కువగా వాళ్ళ యొక్క సన్నిహితత్వం దొరకలేదు, ఎక్కువగా ఫిజికల్ సర్వీస్ వపు సేవ నాకు ఎక్కువగా దొరకలేదు. కానీ ఆయన యొక్క వాణిని నేను తీసుకున్నాను, ఆయన యొక్క ఆదేశాలను తీసుకున్నాను. సో ఆ విధంగా ఎప్పుడూ నా యొక్క గురుదేవునికి నేను సేవ చేశాను. సో అందువల్ల మనం చూడొచ్చు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ప్రపంచం మొత్తట ఇది ప్రచారం జరుగుతుంది, ఎంతో శక్తివంతమైనటువంటి ఉద్యమంగా మారింది. సో ఇది ఒక వాణి సేవ శ్రీల ప్రభుపాద చేశారు. సో శుద్ధ భక్తుల యొక్క కృప కావాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క వాణిని వినడమే కాకుండా వాటిని ఆచరించడం, పూజ తప్పకుండా ప్రయత్నించడం, ఖచ్చితంగా ఆచరించడం. ఇంకా ప్రభుపాద వారి యొక్క భాష్యంలో చెప్తున్నారు, శుద్ధ భక్తుని యొక్క దివ్య స్థితికి రావాలంటే అత్యంత మైనటువంటి అవసరమైన యోగ్యతలు ఇవన్నమాట. ఏవవి? శుద్ధ భక్తుల యొక్క సాంగత్యాన్ని తీసుకోవడం, కుహనా భక్తుల దగ్గర ఉండకపోవడం, అంటే నీ అంటే ఈ యొక్క మహాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళు కపటత్వము, వాళ్ళు నిష్కపటులు, వాళ్ళు కుహనా భక్తులు అయితే వాళ్ళ సరళత్వం అనేది లేదు. సో ఎంత కాంప్లికేట్గా మారుతుంది సిచ్యువేషన్ అంతా. సో అందువల్ల శుద్ధ భక్తులు అయితే వాళ్ళు నిష్కపటులు, వాళ్ళు ఎప్పుడు కూడా మనకు సరి అయినటువంటి మార్గదర్శకత్వాన్ని ఇస్తారు, వారు సరళతను కలిగి ఉంటారు, అన్ని లక్షణాలు వాళ్ళ వాళ్ళలో ఉంటాయి. సో అందువల్ల ఈ యొక్క శుద్ధ భక్తుల యొక్క ఆదేశాలను వినడం ద్వారా మనం అత్యంతమైనటువంటి యొక్క పురోగతిని మనం సాధించవచ్చు.
ఇంకా ప్రభుపాద వారు ఇక్కడ వివరిస్తున్న శుద్ధ భక్తుల సాంగత్యం చేస్తేనే దుస్సాంగత్యం వలన కలిగే సమస్త పాపములను మనిషిని నశించ చేసుకోవాలి, నశింపు చేసుకోవాలి. సో దుస్సాంగత్యం వదిలివేయాలి, వదిలివేసాం. కానీ ఇంతకుముందు మనం దుస్సాంగత్యం చేసాం. ఆ దుస్సాంగత్యం వల్ల ఎన్నో దుష్పరిణామాలు, ఎన్నో ఈ యొక్క పాప కర్మలు అవి సంక్రమించినాయి. సో అవన్నీ మనం వదిలేయాలంటే ఈ యొక్క సత్సాంగత్యం చేయడం ద్వారా, సో శుద్ధ భక్తుల యొక్క సాంగత్యం ద్వారా ఆ యొక్క పాపాలన్నీ కూడా నశిస్తాయనేసి ఇక్కడ వివరిస్తున్నారు. సో అందువల్ల ఈ యొక్క ఎవరైతే భక్తియుక్త సేవలో ఆరంభంలో ఉన్నారో అందరూ ప్రత్యేకంగా ఎప్పుడు నిరంతరం సేవ చేయొచ్చు. ప్రత్యేకంగా ఆరంభ భక్తులకు ఇక శుద్ధ భక్తులను సేవించాలనేసి ప్రభుపాద వారు వివరిస్తున్నారు. నమ్రతను కలిగి ఉండి వాళ్ళ యొక్క ఉపదేశాలను ఆచరించాలి. మనం చూడొచ్చు, పాశ్చాత్య దేశాల్లో శ్రీల ప్రభుపాద వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళందరూ ప్రభుపాద వారికి మొదట ప్రభుపాద వారికి సేవ చేశారు. వాళ్ళకు వండడం, వాళ్ళు తిన్న తర్వాత కడగడం, వాళ్ళకి ఎన్నో రకాల సేవ చేశారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు కృష్ణ చైతన్యం స్వీకరించారో వాళ్ళు ప్రభుపాద వారి సేవ తీసుకున్నారు, ప్రభుపాద వారు సేవ చేశారు. అందువల్లనే వాళ్ళు అత్యున్నతమైనటువంటి స్థాయికి వాళ్ళు వచ్చారు. శ్రీల ప్రభుపాద వారు అంటారు, ఈ కృష్ణ భక్తిని తీసుకోవాలంటే ఎంతో సుకృతి అవసరం అని చెప్తారు. అప్పుడు ఆయన శిష్యులు అడుగుతారు, ప్రభుపాద మాకు ఎట్లాంటి సుకృతి లేదు, మరి మేము ఎలా ఈ కృష్ణ చైతన్యం తీసుకున్నాం అంటే ప్రభుపాద అంటే ఆ సుకృతి నేను ఇచ్చానని చెప్తారు. సో ఈ యొక్క ఆరంభ దశలో ఉన్నారు అందరూ. సో అందువల్ల వాళ్ళందరూ కూడా నిరంతరం ప్రభుపాద వారికి సేవ చేశారు. అంటే ఆయన యొక్క ఆదేశాలను పాటించారు. ప్రభుపాద వారు వెళ్ళి చెప్పారు, మీరు ఆ దేశానికి వెళ్ళండి, ఈ దేశానికి వెళ్ళండి, ఇక్కడ వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, అక్కడ పుస్తక పుస్తకాలు ప్రచారం చేయండి. సో ఎన్నో ఆదేశాలు శ్రీల ప్రభుపాద వారు ఇచ్చారు. సో ఆ ఆదేశాలను వాళ్ళు పాటించారు. ప్రభుపాద వారికి వాళ్ళకి తెలుసు అనమాట, ఇక ప్రభుపాద వారి యొక్క ఆదేశాలను పాటిస్తే వాళ్ళు తప్పకుండా ఇక శుద్ధ భక్తులుగా మారుతారనేసి. ప్రత్యక్షంగా మనం చూడొచ్చు, ప్రభుపాద వారి యొక్క శిష్యులు ఎంతోమంది ఆ శుద్ధ భక్తులుగా మారారు. సో ఎట్లా అంటే వాళ్ళ యొక్క తూచ తప్పకుండా వాళ్ళ ఆదేశాలను పాటించడం ద్వారా. అంటే ముఖ్యంగా ప్రభుపాద వారి యొక్క సాంగత్యం ఇప్పుడు మనకు లేదని మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రభుపాద వారు ఎన్నో ఆదేశాలు ఇచ్చారు. పదివేల సంవత్సరాల వరకు యొక్క కృష్ణ చైతన్య ఉద్యమం ముందుకు తీసుకెళ్ళడం కోసం ముఖ్యమైనటువంటి ఆదేశాలు మనం అవి ఆచరిస్తే ప్రభుపాద వారి యొక్క కృపను మనం పొందొచ్చు, ఆయన యొక్క సాంగత్యాన్ని మనం పొందొచ్చు, ఈ యొక్క అత్యున్నతమైనటువంటి స్థాయికి మనం చేరుకోవచ్చు. శ్రీల ప్రభుపాద వారు ఎన్నో ఆదేశాల్లో ఒక ముఖ్యమైనటువంటి ఆదేశం ఒక పుస్తక ప్రచురణ, తర్వాత వర్ణాశ్రమాన్ని స్థాపించడం అనేది ఈ ప్రపంచం మొత్తం మారుతుందని ప్రభుపాద వారు చెప్తున్నారు. ప్రత్యేకంగా ఉదాహరణకి ఈ యొక్క నెలలో ఆ బుక్ మ్యారథాన్ పుస్తక ప్రచారం జరుగుతూ ఉంది. సో ఇక పుస్తక ప్రచారంలో పాల్గొనడం, ప్రభుపాద వారు అంటారు, if you want to please me, distribute my books. మీరు నన్ను సంతృప్తి చేయాలంటే నా యొక్క పుస్తకాలు మీరు వితరణ చేయండి. ప్రభుపాద వారు మీరు రుణం ఎలా తీర్చుకోవాలని ప్రభుపాద వారు అన్నప్పుడు, మీరు అంటే ప్రభుపాద వారు రుణం ఎలా తీర్చుకోవాలని ఆయన కృష్ణుడు ఇచ్చారు.
కృష్ణుని ఆయన ఇచ్చారు కాబట్టి మన కృష్ణుడికి రిప్లేస్ ఏం చేస్తాం? ఆ ప్రభుపాద వారు చెప్తారు, ఈ యొక్క పుస్తక ప్రచారం చేయడం, ఈ యొక్క కృష్ణ చైతన్య ఉద్యమాన్ని ప్రచారం చేయడం ద్వారా ఆయన రుణాన్ని మనం తీర్చుకోగలుగుతాం. సో ప్రత్యేకంగా శ్రీ ప్రభుపాద వారి శుద్ధ భక్తుల యొక్క వాణి ఇందులో ఉంది. సో ఈ విధంగా ఈ యొక్క పుస్తకాలను ప్రపంచమంతటా మనం ప్రచారం చేస్తే ఎంతోమంది ప్రభుపాద వారికి సేవ చేయొచ్చు. వాళ్ళు ప్రభుపాద వారి సూచనలు వాళ్ళు పాటించవచ్చు. ఎంతో శక్తివంతమైనటువంటి యొక్క ఈ పుస్తకాలు, ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి యొక్క విషయాలు సామాన్యమైనటువంటి విషయాలు కాదు. సామాన్యమైనటువంటి విషయాలు కానప్పటికీ సామాన్య వ్యక్తి కూడా దాన్ని ఆచరించే విధంగా శ్రీల ప్రభుపాద వారు రాశారు. తర్వాత శ్లోకం, జ్ఞానం గుహ్యతమం యత్తత్ సాక్షాత్ భగవతోదితం అన్వవోచన్ గమిష్యంత కృపయా దీనవత్సల. ఈ యొక్క శ్లోకంలో అనువాదం, భాష్యం. పిదప దీనవత్సలుడైన భక్తి వేదాంతలు అచ్చటి నుండి నిష్క్రమించుచు స్వయంగా దేవదేవునిచే ఉపదేశించబడినటువంటి పరమగుహ్య జ్ఞానమును నాకు ఉపదేశించిరి. భాష్యము: శుద్ధ వేదాంతి అయిన వాడు శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా వసిగిన ఉపదేశములను అనుగుణంగానే తన అనుయాయుల ఉపదేశములను గావించును. దేవదేవుడైన శ్రీకృష్ణుడు తననే అనుసరించవలసినదిగా భగవద్ జనులందరికీ భగవద్గీత మరియు ఇతర గ్రంథములు ఉపదేశించున్నాడు. అతడే సమస్తమునకు సృష్టి స్థితి లయకారకుడై ఉన్నాడు. అతని సంకల్పము చేతనే విశ్వము స్థితిని కలిగి ఉన్నది. తిరిగి అతని సంకల్పము చే సమస్త ప్రదర్శనము ముగిసినంతనే అతడు తన ధామమునందు సమస్త వైభవములతో నిలిచి ఉండును. సృష్టికి పూర్వమును దేవదేవుడు తన ధామమునందే నిలిచి ఉన్నాడు. అదేవిధంగా లయము పిమ్మటయు అతడు తన ధామమును కొనసాగగలడు. అనగా శ్రీకృష్ణ భగవానుడు సృష్టించబడిన జీవులలో ఒకడు కాదు, వాస్తవమునకు అతడు దివ్యుడు. అర్జునుడు అర్జునుకు జ్ఞానోపదేశం చేయుటకు పూర్వమే అనంతకాలం క్రిందట తాను సూర్యదేవునికి అదే ఉపదేశము చేయుచుంటే భగవద్గీత యందు శ్రీకృష్ణ భగవానుడు పలికి ఉన్నాడు. కానీ అటు ఉపదేశం కాలక్రమున అధర్మ రీతిలో వర్తింపజేయడి ఖండి చేయబడి ఖండితమైనందున అతడు తిరిగి దానిని అర్జునుకు ఉపదేశించాను. అర్జునుడు తన దేవదేవుని పూర్ణ భక్తుడు, స్నేహితుడు ఒకటే అందులో కారణం. అనగా శ్రీకృష్ణ భగవాని ఉపదేశంలో కేవలం భక్తులైన వారే అవగతం చేసుకొనగలరు. ఇతరులెవ్వరను అట్టి కార్యమునకు సమర్థులు కాజాలరు.
శ్రీకృష్ణ భగవాను యొక్క దివ్య రూపమును గూర్చిన జ్ఞానమును కలిగి ఉండే నిరాకారవాదులు ఆ దేవదేవుని పరమగుహ్య ఉపదేశమును ఏమాత్రం అవగతం చేసుకుని చాలు. భక్తియుక్త సేవా జ్ఞానము నిరాకార బ్రహ్మం కన్నను అత్యంత ఉత్కృష్టమైనందునే ఇచ్చట వాడబడిన గుహ్యతమం అను పదము ప్రాముఖ్యత సంతరించి. జ్ఞానమనగా సాధారణ జ్ఞానము లేదా ఏదేని జ్ఞానశాఖ అని భావం. అట్టి సాధారణ జ్ఞానం వృద్ధి నందిన క్రమంగా నిరాకార బ్రహ్మము నిరాకార బ్రహ్మ జ్ఞానం వరకు వృద్ధి చెందగలదు. తదుపరి అటువంటి నిరాకార బ్రహ్మ జ్ఞానం కొద్దిగా భక్తితో మిళితమైనప్పుడు క్రమంగా పరమాత్మ జ్ఞానంగా వృద్ధి చెందు. అటువంటి పరమాత్మ జ్ఞానం గుహ్యతర జ్ఞానంగా తెలియబడుచున్నది. కానీ ఆ గుహ్యతర జ్ఞానం శుద్ధమైన భక్తియుక్త సేవగా మార్పు చెంది దివ్య జ్ఞాన మర్మము అవగతమైనప్పుడు అది గుహ్యతమ జ్ఞానంగా పిలువబడును. బ్రహ్మ, అర్జునుడు, ఉద్ధవాది భక్తులకు అట్టి గుహ్యతమ జ్ఞానం అంటే ఒసగబడును. సో ఇక్కడ భక్తి వేదాంతులు ఇక్కడ నుంచి వాళ్ళు నిష్క్రమిస్తున్నారు. అంటే సాధువులు అంటే ఒక స్థలంలోనే ఉండరు. ప్రత్యేకంగా సన్యాసులు ఒక స్థలంలో ఉండరు, మూడు రోజులకు ఎక్కువగా ఉండరు ఏదైనా ప్రత్యేకమైన పరిస్థితి ఉంటే. ఈవెన్ ప్రత్యేకంగా గోస్వాములను చూడొచ్చు బృందావనంలో, వాళ్ళు రోజు ఒక చెట్టు దగ్గర ఉంటారు వాళ్ళు. సో కానీ ఇక్కడ చాతుర్మాసం కాబట్టి ఇక్కడ వాళ్ళు నాలుగు నెలల పాటు ఇక్కడ నారదమునికి సాంగత్యం దొరికింది. అంటే పూర్వజన్మలో, నారదముని యొక్క పూర్వజన్మలో. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు నిష్క్రమించేటప్పుడు ఇక్కడ పరమగుహ్య జ్ఞానమును ఆయనకు ఉపదేశించారని చెప్తున్నారు. ఈ యొక్క దివ్యమైనటువంటి జ్ఞానం ఎప్పుడైతే మనకు లభిస్తుందో దానికంటే మించినటువంటిది లేదు. సో ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు ఈ యొక్క గీతను అర్జునునికి ఉపదేశించారు. అంటే ఈ యొక్క గీత కొత్తగా వచ్చినటువంటిది కాదు. సయావేయం సయా సయావేయం సయా వాయేయం మయా తేద్య యోగ ప్రోక్త పురాతనమ భక్త భక్తోసి సఖా చేతి రహస్యం ఏతదుత్తమ. ఇది ఈ యొక్క రహస్యం, ఈ పరమగుహ్య రహస్యం, గుహ్య గుహ్యతరం అనేసి ఇక్కడ వివరించబడింది ఈ యొక్క శ్లోకంలో. గుహ్య జ్ఞానం, పరమగుహ్య జ్ఞానం ఇది ఇంతకుముందే వివరించబడింది, కానీ కాలక్రమేణా ఇది నశించిపోయింది, క్రమక్రమంగా నశించిపోయింది. అందువల్ల తిరిగి నీకు ఉపదేశిస్తున్నాను అర్జున్ అని చెప్తాను. ఎందుకు అర్జునుకు ఉపదేశిస్తున్నాడు? అర్జునుడు ఆయన ప్రియమైనటువంటి భక్తుడు, ప్రియమైనటువంటి స్నేహితుడు. అందువల్ల అతనికి మాత్రమే ఈ యొక్క పరమ రహస్యాన్ని ఆయన వివరిస్తున్నారు. ఇంకా ప్రభుపాద వారి భాష్యంలో చెప్తున్నారు. సో ఇక భక్తులైనటువంటి వాళ్ళు మాత్రమే ఈ భక్తిని, అంటే ఈ యొక్క దివ్యమైనటువంటి జ్ఞానాన్ని అవగతం చేసుకోగలుగుతారు. అందువల్ల ఇది గుహ్యతమం అనేటువంటి యొక్క పదం ఇక్కడ ఎందుకు వివరించబడిందంటే ఇది అతి ఉత్కృష్టమైనటువంటి యొక్క జ్ఞానం. కర్మ జ్ఞానం కంటే కూడా, కర్మయోగంలో జ్ఞానం కంటే, జ్ఞానయోగంలో ధ్యానయోగం కంటే కూడా అన్నిటిలో కంటే అతి ఉత్కృష్టమైనటువంటి యొక్క జ్ఞానం. సో ఇది అందువల్ల ఇది ప్రాముఖ్యతను సంతరించుకుంది ఈ యొక్క పదం, గుహ్యతమం అనేటువంటి యొక్క పదం.
ఈ యొక్క సాధారణమైనటువంటి జ్ఞానం అది నిరాకార బ్రహ్మం వరకే మనం వెళ్ళగలుగుతాం. భగవంతుని యొక్క సాక్షాత్కారం వరకు వెళ్ళాం. ఈ మూడు సాక్షాత్కారాలు బ్రహ్మన్, పరమాత్మ, భగవాన్. సో భగవాన్ సాక్షాత్కారం వరకు మనం వెళ్ళలేము. సో అందువల్ల ఇక్కడ నారదముని యొక్క పూర్వజన్మలో ఈ యొక్క ఈ యొక్క భక్తి వేదాంతులు ఈ యొక్క పరమ ఉత్కృష్టమైనటువంటి యొక్క గుహ్యత గుహ్యతరమైనటువంటి జ్ఞానం ఆయనకు ఇచ్చారు. సో ఇక బ్రహ్మ అర్జునునికి, ఉద్ధవునికి, సో ఇక్కడ మనం చూడొచ్చు ఆ కృష్ణుడి యొక్క దివ్య జ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇక్కడ నారద నారదమునికి ఈ యొక్క భక్తి వేదాంతులు ఇచ్చారో అదే కృష్ణుడు ఈ యొక్క వేరువేరుగా భక్తులకు, ఉదాహరణకు బ్రహ్మకు, అర్జునునికి, ఉద్ధవునికి, కుమారులకు, లక్ష్మీదేవికి, శివుడికి, సో ఈ విధంగా కృష్ణుడి యొక్క దివ్య జ్ఞానాన్ని ఇచ్చారు. తర్వాత శ్లోకం ముప్పై ఒకటి. ఏనైవాహం భగవతో వాసుదేవస్య వేదసః మాయానుభావమిదం ఏన గచ్చంతి తత్పదం. అట్టి గుహ్యతన గుహ్యతమ జ్ఞానం చే సమస్తమును సృష్టి స్థితి లయకారకుడైన శ్రీకృష్ణ భగవాని శక్తి ప్రభావమును నేను స్పష్టంగా అవగతం చేసుకొనగలిగితేనే దాన్ని నెరుగుట చే మనుజుడు ఆ దేవదేవుని చెంతనే తిరిగి చేరి స్వయంగా అతన్ని పొందగలడు. సో ఆయన అనుభవించాడు, ఆయన ఆచరించాడు. సో అందువల్ల ఆయన చెప్తున్నాడు దీనికంటే ఉత్కృష్టమైనటువంటిది లేదనేసి. భాష్యం: శ్రీకృష్ణ భగవాన్ని వివిధ శక్తులు ఏ విధంగా ఏ విధంగా వర్తించుచున్నాయో చున్నవో భక్తియుక్త సేవ ద్వారా మనుజుడు అతి సులభంగా అవగతం చేసుకోగలడు. ఆ దేవదేవుని శక్తులు ఒక భాగం భౌతిక జగత్తు వ్యక్తపరచుండగా వేరొక భాగం ఆధ్యాత్మిక జగత్తు వ్యక్తపరచున్నది. ఇక దాని అందలి తటస్థ శక్తి విభాగం జీవులను సృష్టించున్నది. అట్టి జీవులు ఇచ్చట తెలియ తెలిసినటువంటి శక్తుల్లో ఏది ఒకదాన్ని సేవించుందురు. భౌతిక శక్తిని సేవించిన జీవులు జీవన మనుగడకు భ్రాంతిమయమైనట్టి ఆనందముల కొరకు తీవ్ర సంఘర్షము సలుపుచుందరు. కానీ ఆధ్యాత్మిక శక్తి యందు నిలిచిన జీవులు మాత్రం నిత్య జీవనం, సంపూర్ణ జ్ఞానం, నిత్యానందములను కూడినట్టు శ్రీకృష్ణ భగవాని భక్తియుక్త సేవ యందు నెలకొని. బద్ధ జీవులందరూ ఈ భౌతిక జగత్తు కర్మలను త్యజించి తిరిగి తమను చేరవలనని శ్రీకృష్ణ భగవానుడు వాంఛించను. ఆ విషయం అతను ప్రత్యక్షంగా భగవద్గీత యందు తెలిపాను.
వాస్తవమునకు ఇదే గుహ్యతమమైనటువంటి జ్ఞానం. కానీ ఇది కేవలం శుద్ధ భక్తులకు మాత్రమే అవగతం కాగలదు. అటువంటి శుద్ధ భక్తులే దేవదేవుని ప్రత్యక్షంగా గాంచి అతని సేవలో నిలుచుటకై భగవద్ధామం చేరగలరు. నిత్యానంద జ్ఞానస్థితిని పొందినట్టు నారదముని వృత్తాంతమే దీనికి చక్కని నిదర్శనం. నారదముని అడుగుజాడలను అనుసరించి సిద్ధపడిన ప్రతి ఒక్కరికి అటు దివ్యస్థితి చేరగల మార్గం విధానం లభ్యమైంది. శ్రీకృష్ణ భగవానుడు శ్రీ యత్నమేది లేకుండగానే అనంతమైన శక్తులను కలిగి ఉన్నాడని శృతులు తెలియజేయచున్నవి. అటువంటి శక్తులే పైన తెలిపినట్లు మూడు విధములుగా వర్ణింపబడుచున్నవి. పరాశ్ర శక్తి వివిధ స్వయచే స్వాభావికీ జ్ఞానబల క్రియాచ. సో భగవంతుని యొక్క శక్తుల ద్వారానే అన్ని నడుస్తూ ఉన్నాయి. సో ఇక్కడ నారదముని చెప్తూ ఉన్నారు, ఎవరైతే ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు భగవద్ధామానికి చేరుకోవచ్చు. సో ఇది ఈ యొక్క గుహ్యతమమైనటువంటిది ఈ యొక్క జ్ఞానం. ఇది శుద్ధ భక్తులు మాత్రమే అవగతమవుతుందని చెప్తున్నాను. ఇక్కడ అందరూ అర్థం చేసుకోలేరు దీన్ని. ఈ చాలామంది చెప్తూ ఉంటారు, మేము భగవద్గీత చదివాము, మేము భాగవతం చదివాము, మేము మహాభారతం చదివాము, ఈ పురాణం చదివాము, ఆ పురాణం చదివాము. కానీ గురు శిష్య పరంపర ప్రామాణిక అనుగతంగా అనుగతంగా చదవకుండా మనకు అది పూర్తిగా అవగతం అవ్వదు. ఎందుకంటే శుద్ధ భక్తులకు మాత్రమే భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానం మనం అవగతం చేసుకోగలుగుతాం. ఎంతోమంది వ్యాఖ్యాతలు ఉన్నారు. ఉదాహరణకు భగవద్గీతను పద్నాలుగు వందల యాభై మంది యొక్క భగవద్గీతను రాశారు. కానీ ఎంతమంది యొక్క భగవద్గీతను చదివి వాళ్ళు భక్తులుగా మారారు? కృష్ణుడు భగవద్గీత రా చెప్పడానికి ముఖ్యమైన కారణం అందరినీ భక్తులుగా మార్చి ఆయన దివ్య ధామానికి చేకూర్చారు. ఎంతమంది దాన్ని సాధించారు? శ్రీమద్ భాగవతం వ్యాఖ్యాతలు కూడా ఎంతోమంది ఉన్నారు. ఎంతమంది ఆ భాగవతాన్ని విని, ఎంతమంది ఆ భాగవతాన్ని చదివి వాళ్ళు పవిత్రం చెంది భగవద్ధామానికి వెళ్ళారని మనం చెప్పవచ్చు. ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ భగవద్గీత భాగవతాన్ని ఎప్పుడైతే మనం చదువుతామో, ఈ దివ్య జ్ఞానాన్ని వింటామో, మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లన్నీ ఆపేసుకోవడం, మనకున్నటువంటి యొక్క ఈ మానవ జన్మ సార్థకం చేసుకోవడం, ఈ విధంగా పూర్తిగా జీవితాన్ని పరివర్తన చెందించడం. ప్రత్యక్షంగా మనం చూడొచ్చు, శ్రీల ప్రభుపాద వారు ఈ పుస్తకాలను, ఈ దివ్య జ్ఞానాన్ని ప్రపంచమంతటా అందించారు ఆయన అన్ని భాషలు. ఇప్పుడు చూడొచ్చు కొన్ని లక్షల మంది, లక్షల మంది చెప్పొచ్చు, కోట్ల పైన, కొన్ని కో అంటే ఎన్ని కోట్ల మంది భక్తులు ఉన్నారో తెలియదు ఎగ్జాక్ట్గా. సో ఈవెన్ కోటి మంది లేదంటే రెండు కోట్ల మంది వాళ్ళందరూ కూడా దివ్య జ్ఞానాన్ని విని వాళ్ళు ముక్తి మార్గంలో నడుస్తున్నారు, భక్తి మార్గంలో నడుస్తున్నారు. కానీ వేరే ఎన్నో పుస్తకాలు వాళ్ళు చదువుతున్నారు, కానీ దానివల్ల వాళ్ళలో పరివర్తన అనేది చెందట్లేదు. సో అందువల్ల శుద్ధ భక్తుల యొక్క సాంగత్యం చాలా ముఖ్యం. శ్రీల ప్రభుపాద వారు శుద్ధ భక్తులు, ఆయన యొక్క పుస్తకాల ద్వారా ఆయన సాంగత్యాన్ని ఇస్తూ ఉన్నారు. అందుకని ప్రభుపాద వారు చెప్తారు, నేను ఎక్కడ కూడా వెళ్ళను, నేను ఎక్కడ వెళ్ళినా నా యొక్క పుస్తకాల్లో నేను ఉంటానని చెప్తున్నాను. సో శుద్ధ భక్తుల సాంగత్యం మనం ఇతరులకు కల్పించాలంటే ఈ యొక్క పుస్తకాలను మనం చాలా తీవ్రంగా వితరణ చేయాలి. సాధు సంఘ సాధు సంఘ సర్వశాస్త్ర హోయ్, లవమాత్ర సాధు సంఘ సర్వసిద్ధి హోయ్. సో ఇక సాధు సంఘం లవమాత్రమైనా చాలు. వాళ్ళు ఈ పుస్తకాలు తీసుకొని కొంచెమైనా వాళ్ళు చదివినారంటే, ప్రతిరోజు కొంచెమైనా ప్రభుపాద వారి సాంగత్యం వాళ్ళు తీసుకున్నారంటే, ఈ దివ్య తమ జ్ఞానాన్ని, ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళు విన్నారంటే తప్పకుండా వాళ్ళు శుద్ధ భక్తుల యొక్క మార్గంలో నడుస్తారు. రోజు వాళ్ళు శుద్ధ భక్తులు అవుతారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో అందువల్ల మనం ఈ పుస్తకాలను చాలా తీవ్రంగా ప్రచారం చేయాలి, పెద్ద మొత్తంలో వితరణ చేయాలి. ప్రతి ఒక్కరికి స్కూళ్ళల్లో, కాలేజీలలో, ఆఫీసులలో, షాప్స్లో, ఇంటింటికి సో అంతటా తిరిగి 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 ఈ శుద్ధ భక్తులు ఎవరైతే పరమ భక్తులు ఉన్నారో భక్తి వేదాంత ప్రభుపాద ఒక సాంగత్యం ఇచ్చినట్టయితే ఈ ప్రపంచమంతా కూడా కృష్ణ చైతన్యంగా మారిపోతుంది. దయచేసి మీ అందరూ కూడా పుస్తకాలు వితరణ చేయండి. మీ బుక్స్ కావాలంటే ఇక్కడ నుండి పంపిస్తాం. అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి. మీకు అక్కడ అవలభ్యం ఉంటే ఓకే, లేకుంటే మీరు పుస్తకాలు పంపించవచ్చు. ఈ పుస్తకాలు ఇతరులకు మీరు పంచిపెట్టడం కూడా చేయొచ్చు. కొందరు వేరే వాళ్ళని అడగవచ్చు, కొందరికి పంచిపెట్టడం కోసం దానం ఏమనేసి. సో ఇక్కడ మనం ఈ యొక్క భగవద్గీత, భాగవతం, రామాయణం మాత్రం ఈ పుస్తకాలను చాలా పెద్ద ఎత్తులో మనం ప్రచారం చేయాలి. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. శ్రీమద్ భాగవతం కీ జాయ్, శ్రీల ప్రభుపాద్ కీ జాయ్, గౌర భక్తుని కీ జాయ్. హరే కృష్ణ హరే కృష్ణ.